హాయ్ అందరికీ. చేప ముక్కలు ఎప్పుడు ఒకేలాగా ఫ్రై చేయకుండా నేను చెప్పిన విధంగా ఫ్రై చేశారంటే చాలా బాగుంటుందండి. ముక్క కూడా చక్కగా టేస్టీగా, మంచి టేస్టీగా అయితే ఉంటుంది. మరి ఇప్పుడు మనం చికెను గుడ్లు కూడా తినొద్దు అంటున్నారు కదా, మరి చేపలు తెచ్చుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే చేప ముక్కలన్నీ నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అందులోనే ఒక ప్లేట్లో రెండు స్పూన్లు సాల్టు, అలాగే నాలుగు స్పూన్లు కారం, కొంచెం గరం మసాలా, అలాగే మూడు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని చక్కగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి మసాలాలన్నీ కూడా. ఇవన్నీ నాలుగు కూడా చక్కగా కలిసిపోతాయి. మనకు ఉప్పు, కారం, మసాలా కూడా ముక్కలకి చాలా బాగా పడుతుంది. ఈ కార్న్ఫ్లోర్ వేసిన వల్ల, శనగపిండి అయితే వాడట్లేదు, కార్న్ఫ్లోర్ వేసిన వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి చేప ముక్కలకి. మరి మొత్తం అన్నీ కూడా చేప ముక్కలు ఇదిగో ఈ పొడిలో ఇలాగా మొత్తం ముక్కలన్నిటికి కూడా పట్టించేసుకోవాలి. వాటర్ అసలు వేయకూడదు. వాటర్ వేయకుండా మొత్తం ముక్కలన్నిటికి పట్టించుకున్న తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పైన ఆయిల్ వేసుకోవాలండి. ఏంటి నూనెలో వేయకుండా ఆయిల్ వేయాలంటున్నారా? ఆయిల్ వేసుకుంటే ముక్క అసలు ఎక్కడ మనకి నూనెలో కొంచెం కూడా రద్దు రాలకుండా చాలా బాగుంటుందండి. ముక్కకి చక్కగా మసాలాలు పడతాయి, మంచి రుచి అయితే వస్తుంది ముక్కలకి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా చేసుకొని చాలా బాగుంటుంది ఫ్రై అనేది. మరి చేప ముక్కల ఫ్రై ఇదిగోండి ఈ విధంగా అయితే నూనెలో కూడా కలిపేసుకున్నాం ముక్కలన్నీ కూడా. ఇలాగ నూనెలో కూడా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఒక అర అరగంట సేపు. ఒక అరగంట పెట్టేసుకున్నామంటే ముక్కలన్నీ కూడా చక్కగా మసాలాల్లోని ఊరి చాలా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. మరి ఈ విధంగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అరగంట సేపు తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకుని అందులో మనం ముక్కలు ఫ్రై చేయడానికైతే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక్కొక్క ముక్కగా అందులో వేసుకుంటే చక్కగా మనం ఫ్రై అవుతాయండి. అసలు మీరే చూస్తారు, ఫ్రై అయ్యేటప్పుడు కనీసం కొంచెం కూడా ఎటువంటి ఇందులోని మసాలాలు కూడా ఊడకుండా అసలు ఫ్రై అవుతాయండి. అంత బాగా అవుతాయి, చాలా చాలా బాగుంటాయి నిజంగా. అసలు ఈ విధంగా శనగపిండి వాడకుండా కార్న్ఫ్లవర్ వేసుకుని మసాలాలు పట్టించి ఫ్రై చేయండి, చాలా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటాయండి చేప ముక్కలు. మరి ఈ విధంగా ఫ్రై చేసుకుంటారు కదా, మనకు గుడ్లు తినకూడదు, అలాగే చికెను తినకూడదు. మరి అలాంటినప్పుడు ఈ చేప ముక్కలు ఇలా ఫ్రై చేసుకుంటే అబ్బా అదిరిపోయే చేప ముక్కలు అయితే మనకి సొంతమైపోతాయి. మరి ఈ విధంగా అయితే ఫ్రై చేసాక ఇదిగోండి ఇటు ఇటువైపు తిప్పినా కూడా ఎక్కడ మసాలా అనేది ఊడట్లేదు కదా, చాలా బాగుంటాయండి, మంచి రుచి అయితే ఉంటాయి చేప ముక్కలు. మరి ఇవి ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత మరికొన్ని ఉన్నాయి కదా, అవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని మొత్తం అన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని మనకు పప్పులో కావచ్చు, సాంబార్లో కావచ్చు, రసంలో కావచ్చు, ఎందులో అయినా సరే చక్కగా నంచుకుని తింటుంటే చాలా బాగుంటాయండి. లేకపోతే నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకుని ఉత్తి కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మా వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దామండి. అందరికీ బాయ్ అండి.